Friends, welcome to K.N.B Fashions. ఈరోజైతే నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నానండి. నా బ్లౌజ్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మన వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మన ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి మనకు. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వేసుకున్నానండి నేను కుచ్చులు. నాకు వేసుకోవడానికి టైం లేక అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలని చెప్పేసి ఇట్లా వేసేసుకున్నాను. ఇది రెడీమేడ్ దొరుకుతుంది, తెచ్చి కుట్టేసేయడమే. ఇది కూడా బాగానే ఉంటుంది, లేస్ లాగా వస్తుంది. ఇది శారీ ఫ్రెండ్స్. ఇది శారీ మొత్తం ఈ కలర్లో వచ్చింది. కొంగు ఈ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇదే కలర్ వచ్చింది, పింక్. ఇది కొంగు అనమాట. ఇది కొంగు, ఇది శారీ కలరు. నా శారీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బ్లౌజ్ కూడా హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా పెట్టుకున్నాను నేను. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా శారీ బ్లౌజ్ చూసి తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.